బ్రెమరా ఇన్ఫ్రా కంపెనీపై బెదిరింపులకు పాల్పడిన ఘటనలో ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్పై ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని వేయాలని బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్నే క్రిషాంక్ ఎమ్మెల్యే విజయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు చిన్న చిన్న విషయాలపై సిట్టి విచారణ అంటూ ఊదరగొట్టే రేవంత్ సర్కార్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఆగడాలపై మాత్రం ఎందుకు పట్టింపు లేకుండా వ్యవహరిస్తున్నదని ప్రశ్నించారు మధ్య కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో పెద్దగానని పట్టించుకుంటలేరు అంట ఈయనకు అంతా అవసరమా అనేసి ఒక ఇంపార్టెంట్ అంశం వచ్చినప్పుడు దాన్ని ట్వీట్ చేసినాం కానీ ఆ ట్వీట్కే ఎంత ఉక్కిరి అయిపోయారు సంపత్ కుమార్ గారు అంటే ఇక గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ నాయకులు ఐప్యాడ్లు పట్టుకుంటారు ఇవ్వండి మీకోసమే తెచ్చిన ఐప్యాడ్ ఎందుకంటే ఈ ఐప్యాడ్తోనే మీ భాగవతాలన్నీ బయట పడుతున్నాయి ఐప్యాడ్ చూడగానే మరి సంపత్ కుమార్ గారు గంతా ఎందుకు భయపడుతున్నారో కానీ ఇవాళ ఈ ఐప్యాడ్ నుంచే మీ భాగవతాలు కూడా బయట తీసినాం అగ్గి ముట్టుకుంటే మషి అయిపోతారు అనేసి మషి గారి వాళ్ళు అక్కడ సంపత్ కుమార్ గారిని ముట్టుకుంటే అగ్గో ఏమో తెలియదు కానీ మట్టి అయిపోతారు ఎందుకంటే మొత్తం మట్టి దందానే ఆయన పెయి మొత్తం మట్టి దందానే ఆ మట్టి పైసలే నంబర్ వన్ చాలా ఇంపార్టెంట్ అంశం ఎందుకంటే ఏఐసిసి సెక్రటరీ వారి హోదా రాహుల్ గాంధీ గారికి సన్నిహితంగా వాళ్ళ టీం సభ్యులు ఏఐసి సభ్యులను వేసుకుంటారు సో రేవంత్ రెడ్డి గారు వీరి రికమెండేషను వీరు అట్లా ఏఐసిసి సెక్రటరీగా జాతీయ హోదాలో ఉన్నారు అప్పుడప్పుడు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నప్పుడు కూడా ఇన్ఛార్జ్గా వేస్తారు సంపత్ కుమార్ గారిని మరి మీనాక్షి నటరాజన్ గారు సమాధానం చెప్తారా లేదు ఏఐసిసి నాయకులు ఎవరన్నా సమాధానం చెప్తారా లేదు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అలియాస్ హోంశాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నా సమాధానం చెప్తారా ఆర్ రేపు వారు అదే ప్రాంతానికి పర్యటన కూడా వెళ్తున్నారు కదా మీడియా ఛానల్స్ మీద సిట్ ఎంక్వైరీ చేస్తున్నారు మరి కరప్షన్ మీద విచారణ సిట్ ఎంక్వైరీ రేవంత్ రెడ్డి గారు రేపు ప్రకటిస్తారా ఎందుకంటే శ్రీ భ్రమరా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు పోలీస్కి రాసిన ఫిర్యాదు ఇది వాళ్ళ ఫిర్యాదు లేఖలోనే స్పష్టంగా సంపత్ కుమార్ గారి పేరిందులో పొందుపరుస్తూ ఎనిమిది కోట్ల వసూలు అడిగిన మమ్మల్ని వారికి వచ్చిన జాతీయ కాంట్రాక్టుకు ఆ కాంట్రాక్టర్లను ఎనిమిది కోట్లు ఇవ్వాలి ఇచ్చుకోవాలి ఒకవైపు మూడు వందల కోట్ల డెక్కన్ సిమెంట్స్ గతంలో చూసినాం మంత్రి గారి ఇంటి ముందే రోడ్డు మీదే పంచాయతీ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఒక కాంగ్రెస్ మంత్రి కొండా సురేఖ గారి ఇంటికి పోయారు ఏందబ్బా అని అంటే డెకెన్ సిమెంట్స్ అనే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీ పెట్టి మూడు వందల కోట్లు వసూలు చేసే ప్రయత్నం చేసిర్రు అని దాని మీద ఎఫ్ఐఆర్ లేదు ఇవ్వండి ఇంకొకటి అలాంటి సంఘటన ఇందులో స్పష్టంగా పోలీస్ కంప్లైంట్ లెటర్ కూడా ఉన్నది ఎనిమిది కోట్లు సంపత్ కుమార్ గారు వారి అంచర్లతోని మార్ణాయుధాలతోని మమ్మల్ని ఏమంటారు అంటే ఓ వీళ్ళు ట్విట్టర్లో ఆయుధాలు పెట్టినరు ఇది అది అనేసి మమ్మల్ని అన్నారు సంపత్ కుమార్ గారు ఇది వాళ్ళ కంప్లైంట్ లెటర్ లోనే కాంగ్రెస్ వాళ్ళకి ఒక అంగ్రేజీ తెలుసుంటే డేంజరస్ వెపెన్స్ విచ్ కాస్ట్ హర్ట్ అండ్ గ్రీవస్ హర్ట్ డేంజరస్ వెపెన్స్ అని ఆ పోలీస్ కంప్లైంట్లో పెట్టారు మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు సిట్ విచారణ వేస్తారా ఇవాళ ఎవరికన్నా కాంట్రాక్ట్లు వస్తే మనం కదా దేవునికి వెళ్ళిన తిరుపతికో లేకుంటే యాదాద్రికో వెళ్ళినప్పుడు హుండీలో వేసినట్టు ఫస్ట్ కాంగ్రెస్ నాయకులకు హుండీలో పైసలు వేయాలంట ఎనిమిది కోట్లు ఫస్ట్ అక్కడ చేస్తేనే ఆ తర్వాత పనులు పెట్టాలనంట లేదంటే ఇక నానా బూతులు ఇవన్నీ అవన్నీ కూడా మేము ఇవాళ ప్లే చేయలేము ఎందుకంటే ఆ బూతులు మీ ఛానల్స్ కూడా వేయలేరు వేస్తే మళ్ళా రేవంత్ రెడ్డి గారు మీ మీద కేసులు వేస్తారు అన్నీ బీప్లే పడతాయి మేము అందుకే ఏమంటున్నామంటే సిట్ విచారణను మీరు ఆదేశించండి ఆ యొక్క అన్ని ఆడియో రికార్డింగ్స్ని ఎమ్మెల్యే గారు మొత్తం కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు ఎట్లా కాంట్రాక్టర్లను ఎట్లా బూతులు బెదిరింపులు ఎట్లా చేస్తున్నారో సంపత్ కుమార్ గారు మళ్ళీ వేరేవరో కాదు సంపత్ కుమార్ గారే డైరెక్ట్గా సిట్టు విచారణను ఏర్పాటు చేయండి ఇది